ఐదేళ్లుగా వేలాది మంది ప్రజలు అవస్థలు పడుతున్న నర్సీపట్నం భీమునిపట్నం రోడ్డు మరమ్మతులు చేపట్టేందుకు పాలకులు, ప్రభుత్వాధికారులు ప్రకటనలే తప్ప ఆచరణలో కార్యాచరణ చేపట్టడం లేదని సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యుడు గోవిందరావు ఆధ్వర్యంలో పార్టీ సభ్యులు పొర్లుదండాల ఆందోళన.
బ్రిటిష్ వారు వేసిన రోడ్డు ఈరోజు గొయ్యిలు చెరువులుగా మారిపోయాయి. గతంలో చీఫ్ సెక్రటరీ r&b, అలాగే నిన్న ప్రిన్సిపల్ సెక్రటరీ కృష్ణబాబు గారు 300 కోట్లతో రోడ్లు నిర్మాణం చేస్తామని చెప్పి ప్రకటన చేశారు. బిఎన్ రోడ్డు పనులు వెంటనే మొదలు పెట్టాలని చేతులు జోడించి పొరుల దండాలు నిర్వహిస్తున్నాం. ఎందుకంటే ఇప్పటికే అనేక సందర్భాల్లో ఆందోళన చేశాం. భారీ రాయ క్వారీలు, నల్లరాయి గ్రానైట్ క్వారీలు వెళ్ళడం వల్ల ఉన్ని బ్రిడ్జీలు అన్నీ పోతున్నాయి. ఎన్నికల ముందు మేము వచ్చిన వెంటనే రోడ్లు నిర్మాణం చేస్తామని చెప్పేసి ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు ఉన్నారు. ఈ రోడ్లు వేయకుండా ఈరోజు ఏదైతే మైనింగ్ ఈ కార్యక్రమాలు ఉన్నాయో ఏజెన్సీలో ఉన్నటువంటి హైవే రోడ్లు నిర్మాణం చేస్తున్నారు. ఎందుకంటే ఖనిజ సంపద తీసుకెళ్ళడానికి. అదే బ్రిటిష్ వాడు ఎప్పుడు వేసిన రోడ్డుకి మాత్రం రోడ్లు మరమ్మతులు చేయలేదు. మరోవైపు విమానాల కోసం భోగాపురంలో విమానాశ్రయం కట్టామని చెప్తున్నారు. కానీ బిఎన్ రోడ్డు మాత్రం గోతుల్లో అనేక మంది మరణిస్తున్నారు. గర్భిణీ స్త్రీలు, నిండి గర్భిణీలు గొయ్యల్లో మంది డెలివరీ అవుతున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి పవన్ కళ్యాణ్ బాబు నీకు చేతులు జోడించి చెప్తున్నాం, ఇప్పటికే రోడ్డు మొదలు పెట్టాలని చెప్పేసి మేము వినూత్నంగా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. పొరుల దండాలతో నిరసన తెలుపుతున్న బిఎన్ రోడ్డు మరమ్మతులు చేపట్టాలి. రోడ్డు ఆ వాగ్దానాలు కాదు, వెంటనే రోడ్డు పనులు మొదలు పెట్టాలి. బిఎన్ రోడ్డు వెంటనే పనులు మొదలు పెట్టాలి. బిఎన్ రోడ్డు పనులు మొదలు పెట్టాలి. పవన్ కళ్యాణ్ బాబు నీకు దండాలు పెడతాను, రోడ్డు పనులు వెంటనే మొదలు పెట్టాలి. బిఎన్ రోడ్డు పనులు వెంటనే మొదలు పెట్టాలి. పవన్ కళ్యాణ్ బాబు బిఎన్ రోడ్డుని వెంటనే మరమ్మతులు చేయాలి. పత్రికల ప్రకటనలు కాదు, రోడ్లు వెంటనే వెయ్యాలి. ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు మీకు దండం పెడుతున్నాం, రోడ్లు నిర్మాణం చేపట్టాలి. బిఎన్ రోడ్లు భారీ గొయ్యలు పడిపోయి వెంటనే ప్రాణాలు పోతున్నాయి, రోడ్లు నిర్మాణం చేపట్టాలి. తమ్ముడు ఆపి ఫోటోలు తీ.